ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ని పంపిస్తాడుగా, ఉషా పేరుతో కావేరి నటిస్తుందని చెప్పి. సో దాని గురించి కనుక్కోవడానికి వెళ్తాడుగా, మొత్తం ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని వస్తాడనమాట ఆఫీసర్. ఆఫీసర్ వచ్చినప్పుడు ఏంటి ఏం జరిగింది, ఇంతకీ ఫైల్లో ఏముంది, నువ్వేం కనిపెట్టావంటే, సార్ మీరు చెప్పిందే నిజమే, తను కావేరీయే ఉషా కాదు, నేను దండమూరి వారి విలేజ్కి వెళ్ళాను, అక్కడ వాళ్ళ మదర్ ఫాదర్ పేరు రాజేశ్వరి రామూర్తి, వాళ్ళ వాళ్ళని ఎంక్వైరీ చేద్దామంటే అక్కడ వచ్చేసి కీ వేసేసింది, ఇంటికి తాళం వేసేసింది. ఇంటి చుట్టుపక్కల నేను ఎంక్వైరీ చేశాను, ఇంటి చుట్టుపక్కల ఎంక్వైరీ చేస్తే తెలిసింది ఏంటంటే వాళ్ళకి ఉషానే అమ్మాయి లేదు అని చెప్పి తెలిసిందంటే, అయితే ఇది ఒక్కటి ప్రూఫ్ చాలు మనం ఉషానే కావేరీని అరెస్ట్ చేయడానికి అని చెప్పి అంటాడనమాట. అంటే సరే సార్ అని చెప్పి, సరే రండి ఇంక వెళ్దాం వెళ్ళి అరెస్ట్ చేద్దాం అని చెప్పి అంటాడు. అంటే ఇది ఎట్లా ఉంటే నీకు ఫోర్ థర్టీకి బ్రేకింగ్ న్యూస్ ఒకటి చెప్తాను, నువ్వు ఇంటి దగ్గర ఉంటావు కదా రెడీగా ఉండు బ్రేకింగ్ న్యూస్ కోసం అని చెప్పి నిఖిల్ ఆల్రెడీ కావేరిని అంటాడనమాట. కావేరి ఏమో దాని గురించి ఆలోచిస్తూ అసలు బ్రేకింగ్ న్యూస్ అంటే ఏంటి, ఏం కనిపెట్టారు, నా గురించి ఏం తెలుసుకున్నారు అని చెప్పి టెన్షన్ పడుతూ ఇంకా స్కూటీ మీద వస్తూ ఉంటుంది. స్కూటీ మీద వస్తూ అసలు ఇంతకీ బ్రేకింగ్ న్యూస్ ఏమై ఉంటుంది, నా గురించి తెలుసుకుని ఉంటారా, నీ కావేరిని ఉషన్ కాదు అని చెప్పి తెలుసుకుని ఉంటారా, ఎట్లా తెలుసుకుని ఉంటారు అని చెప్పి అదంతా ఆలోచిస్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఇంక వచ్చేటప్పటికి వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా ఆల్రెడీ వెయిట్ చేస్తూ ఉంటారనమాట.
వాళ్ళ ఇంటి దగ్గరకు
వెయిట్ చేస్తూ ఉంటే ఏంటి ఏం చెప్పబోతున్నారు అని చెప్పి ఇంకా వాళ్ళు కూడా కారు నుంచి దిగుతారు. ఇంకా స్కూటీ వచ్చిన తర్వాత ఏంటి ఉషా, ఏంటి కావేరి, మిసెస్ కావేరి బ్రేకింగ్ న్యూస్ కోసం రెడీగా ఉన్నారా అన్నట్టు మామూలుగా మాట్లాడితే ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉంటే మీరు పుట్టి పెరిగింది ఎక్కడా అంటే తెలి ఆ ఊరు దండమూరి వారి విలేజ్ అంటే, అయితే మీకు మరి ఆ ఊరు గురించి కూడా మంచిగా తెలుసుంటుంది కదా అంటే, అవును తెలుసు, అది డెహ్రాడూన్లో ఒక మారుమూల పల్లెటూరు, ఒక ఐదు వందల మంది మాత్రమే జనాలు ఉంటారని చెప్పి దాని గురించి మొత్తం చెప్తుంటుంది. చెప్పిన తర్వాత పర్లేదే మీకు ఇంటర్నెట్ నాలెడ్జ్ బాగానే ఉంది అని చెప్పి అంటాడనమాట. నా ఇంటర్నెట్ నాలెడ్జ్ని మీరు తర్వాత ఇన్వెస్టిగేషన్ చేద్దరు, మీరు ఏదో బ్రేకింగ్ న్యూస్ అన్నారు, ముందు ఆ బ్రేకింగ్ న్యూస్ ఏంటో చెప్పండి అని చెప్పి అంటది. అంటే అప్పుడు నిఖిల్ అంటాడు, నేను కనిపెట్టిన బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే మీది అసలు దండమూరి వారి విలేజ్ కాదు, నువ్వు అక్కడ పుట్టలేదు, ఎందుకంటే రాజేశ్వరి రామ్మూర్తి వాళ్ళకి అసలు ఉషా అనే అమ్మాయే లేదు, కూతురే లేదు అని చెప్పి నువ్వు అంతా ఇది కల్పించింది, నువ్వు కావేరియే ఉషా కాదు, మాకు కన్ఫర్మ్ అయిందని చెప్పి అంటారు. అంటే మీరు ఎట్లా చెప్పగలరు, నేను పుట్టింది అక్కడే అంటే, లేదు నాకు తెలుసు అంటే, మా అమ్మా నాన్న అడగండి అని చెప్పి వాళ్ళ అమ్మా నాన్నని పిలుస్తుంది.
ఒక పని
పిలిచి వీళ్ళే మా అమ్మా నాన్న అని చెప్పి వాళ్ళ అమ్మని అంటదనమాట. చూడమ్మా నువ్వు అసలు వాళ్ళ కూతురువే కాదు అని చెప్పి అంటున్నారంటే, ఎవరు ఆ మాట అంది, నిన్ను అవమాసాలు మోసి కన్నది నేను అని చెప్పి ఇంకా వాళ్ళు మాట్లాడతారు. మాట్లాడితే మీ ఇద్దరు పేర్లు ఏంటంటే రాజేశ్వరి రామ్మూర్తి, దండమూరి వారి విలేజ్ అని చెప్పి చెప్తారు. చెప్తే మరి మీ అక్కడికి వెళ్ళినప్పుడు ఉషాని కూతురు లేదే అన్నారంటే ఏం చెప్పారు, అసలు కూతురే లేదన్నారు.
ఉషాని
కూతురు లేదన్నారంటే కూతురు ఉంది కానీ ఉషా కాదు రష్మి అని చెప్పారంటే అవును మా అమ్మాయి పేరు అసలు పేరు రష్మియే, తనే ఈ ఉషా అంటే అదేంటి మీరు చెప్పేది అంటే అవును తనకి రష్మి అని పేరు మేము పెట్టాము కానీ తనకి ఆ పేరు నచ్చలేదు అందుకని ఉషాని మార్చుకుందంటే నువ్వు చెప్పినంత ఈజీ కాదు పేర్లు మార్చుకోవడం అంటే అవును ఈజీ కాదు నాకు తెలుసు, ఎంఆర్ఓ ఆఫీస్లో ముందు తన అప్లికేషన్ పెట్టుకుంది, తర్వాత తన పే తన పేరు మీద ఏ క్రిమినల్ కేసులు లేవని చెప్పి తెచ్చుకుంది. తెచ్చుకొని ఇంకా ప్రొసీజర్ ప్రకారమే చేసి నెక్స్ట్ పేపర్లో కూడా యాడ్ ఇచ్చింది. అంటే నా పేరు నేను మార్చుకుంటున్నాను అని చెప్పి పేపర్లో కూడా రష్మి పేరుని ఉషాని మార్చుకుంటున్నాను అని చెప్పి పేపర్లో కూడా యాడ్ ఇచ్చింది అని చెప్పి చెప్తారు. చెప్పి ఆ పేపర్ కటింగ్ చూపిస్తారనమాట. అంటే ఆ పేపర్ టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది పేపర్లో, దానికి సంబంధించిన కటింగ్ కూడా ఇప్పుడు నా దగ్గర ఉంది అని చెప్పి పేపర్ తీసి చూపిస్తారు. చూపిస్తే ఏంటి పేపర్లో కూడా వచ్చిందని చెప్పి చూస్తారు. చూసి అసలు నీది నిజమైందే అని ఏంటి ఫేక్ కాదని ఏంటి రూలు అని చెప్పి అంటాడనమాట. పక్కన ఇంకొక ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఉంటాడు, అతను అబ్జర్వ్ చేస్తాడు. మొత్తం అబ్జర్వ్ చేసి సార్ అసలు పని చేద్దాం, దీన్ని ఆ ఊరి లైబ్రరీలో ఒకసారి కాల్ చేసి ఆ రోజు పేపర్లో నిజంగా వచ్చిందో లేదో కనుక్కుందామని చెప్పి అంటారనమాట. అంటే సరే ఆ పని చెయ్యి, ముందు అసలు ఆ ఊరు లైబ్రరీ ఫోన్ నెంబర్ సెర్చ్ చేసి ఆ ఊరు లైబ్రరీకి కాల్ చేయంటే అతను కాల్ చేస్తాడు. ఆ ఊరు లైబ్రరీకి కాల్ చేస్తే అతను చెప్తాడనమాట, అవును అక్కడ కరెక్ట్గానే వచ్చింది, కరెక్ట్గా అదే రోజు పడింది, పేపర్లో పడింది, ఇట్లా పేరు మార్చుకున్నట్టు పేపర్లో పడింది అంటే ఇంకా ఏం మాట్లాడాలి ఏం కూడా అర్థం కాదనమాట. ఆ లైబ్రరీ వాళ్ళని కూడా మేనేజ్ చేసేస్తారు. సో మేనేజ్ చేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు జరిగేది ఏంటంటే తను కావేరి అని చెప్పి నిరూపించే సాక్ష్యాలు అయితే వీళ్ళ దగ్గర ఉండవు, సాక్ష్యాలు అయితే ఉండవు.
ఇప్పుడు.
అంటే ఆ ఊరు లైబ్రరీ కూడా ఫోన్ చేసి మాట్లాడినప్పుడు అవును ఆ రోజు వచ్చింది పేపర్లో పడింది అని చెప్పి ప్రూఫ్ కూడా ఉంటుందన్నమాట. సో అందుకని ఇంకా దీని దగ్గర ఇక్కడ వీళ్ళు ఏమీ అనలేకపోతారు. ఏమనలేక ఇంకా అంటదనమాట ఉషా వచ్చి అంటది, ఇప్పుడు అర్థమైందా నేను కావేరిని కాదు ఉషానే అని చెప్పి, మీరు పెద్ద పెద్ద కర్రలు కట్టిన నేరస్తుల్ని పట్టుకోవడానికి చూపించండి, ఇవన్నీ అనవసరంగా ఇప్పుడు టైం వేస్ట్ చేసుకుంటున్నారు, నేను ఉషనే ఇప్పటికైనా కానీ కళ్ళు తెరవండి అన్నట్టు మాట్లాడుతుంది. మాట్లాడితే అప్పుడు నిఖిల్ అంటాడు, మీరు ఉషో కావేరియో నేను నిరూపిస్తాను అంటే మీకు చేసుకోండి, ఇంకా మీకు వీలైనంత ఎంక్వైరీ చేసుకోండి, ఏమైనా చేసుకోవచ్చు అని అనేటప్పటికీ ఇంకా కోపం వచ్చేస్తుంది నిఖిల్కి. కోపం వచ్చేసి చూస్తా చూస్తా అని చెప్పి అన్నట్టు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు అప్పుడు వెళ్ళేటప్పుడు వస్తుంది అనమాట చిన్ని వచ్చి పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు అక్కడ.